రోజు కాకినాడ జిల్లాలో తెలుగుదేశం పార్టీని పునర్వ్యవస్థీకరించుకోవడానికి పార్టీ నిర్ణయించి విజ్ఞులైనటువంటి ముగ్గురు సభ్యులతో కమిటీని నియమించి ఇక్కడికి పంపించడం జరిగింది. దీని మీద గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు కష్టపడి పనిచేశారు, ఎవరికి ఇటు పార్టీలో కానీ అటు నామినేటెడ్ పోస్టులో కానీ ప్రాధాన్యత ఇచ్చుకోవాలి అన్నదాన్ని పరిగణలోకి తీసుకుని మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం ఇది. ఈ సమయంలో ఒక ఇబ్బంది కూడా ఉంటుంది. మరి కూటమి ప్రభుత్వం, మూడు రాజకీయ పార్టీల ఉమ్మడి ప్రభుత్వం ఇక్కడ మనం నడుపుతున్నాం. అందులో ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాం మనం. కాబట్టి నష్ట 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 కష్టాలు కూడా మనం అనుభవించాల్సినటువంటి అవసరం ఉంటుంది, బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నింటినీ పరిగణలోకి తీసుకొని ఇక మన చేతుల్లో ఉన్నది పార్టీ. పార్టీలో సమర్థవంతమైనటువంటి నాయకత్వాన్ని ఎన్నిక చేసుకుని ఈరోజు ఆనాడు కష్టపడినటువంటి ప్రతి కార్యకర్తకి కూడా గుర్తింపిస్తూ, ఇందాక సోదరులు రాధాకృష్ణ గారు మాట్లాడుతూ పదిహేడు వందలు పద్దెనిమిది వందల వరకు కూడా జిల్లా స్థాయిలో మనం పదవులు ఇచ్చుకోవడానికి అవకాశం ఉంది. మండల స్థాయిలో ఇచ్చుకున్నాం, గ్రామ స్థాయిలో ఇచ్చుకున్నాం, ఇంకా రకరకాలుగా నియోజకవర్గ స్థాయిలో కూడా మనం పదవులు ఇచ్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇంతమందికి పదవులు ఇచ్చుకుంటూ మళ్ళీ ముఖ్యమైనటువంటి నాయకత్వానికి రాష్ట్ర కమిటీలోని రాష్ట్ర అనుబంధ కమిటీలోని కూడా ప్రాధాన్యత ఇచ్చుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నిటినీ మనం ఉపయోగించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. మనం ముఖ్యంగా శాసనసభ్యులుగా, నియోజకవర్గ ఇన్ఛార్జీలుగా మా మీద ఎక్కువ బాధ్యత ఉంది. మేము సూచించేటప్పుడు మా మా స్థాయిలో దానికి గతాన్ని మర్చిపోకుండా గత ఐదు సంవత్సరాల్లో పార్టీ పుట్టిన దగ్గర నుంచి పనిచేసిన వాళ్ళు ఉన్నారు, ఐదు సంవత్సరాల్లో మన దగ్గరికి వచ్చి కొత్తగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ సమన్వయం చేసుకుంటూ చక్కగా నిర్ణయించి మేము ప్రపోజల్ ఇవ్వగలిగినట్టయితే మనం పార్టీ పరంగా న్యాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇందాక నేను చెప్పినట్టుగా మరి కూటమి ప్రభుత్వం.